హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఎంతో టేస్ట్, ఎంతో హెల్దీ అయిన పచ్చి కందికాయలతో నేనైతే వడలు చేశానండి. చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా వచ్చినాయి. కందికాయలు ఈ సీజన్లోనే దొరుకుతాయండి. తర్వాత మనకు దొరకమన్నా దొరకవు. ఈ కందికాయలు మన బాడీకి ఎన్నో రకాలైన పోషకాలను అందిస్తుందండి. ఈ కందికాయల్ని మీరు కూడా తప్పకుండా తినడానికి ట్రై చేయండి. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేసి నా ఛానల్కి అయితే ముందుకు తీసుకెళ్ళండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కందికాయల్ని నేను హాఫ్ కిలో తీసుకున్నాను. మొత్తం పిక్కల్ని ఒలిసి పెట్టేసుకున్నాను. హాఫ్ కిలో కందికాయలకి వంద గ్రాముల శనగపప్పుని నానబెట్టుకోవాలి. శనగపప్పుని టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. మొత్తం శనగపప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు రోట్లో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని అయితే వేసుకొని రుబ్బుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ రుబ్బుకోండి. మొత్తం శనగపప్పుని అయితే రోట్లోనైతే వేసుకున్నాను. మనమైతే మాత్రం శనగపప్పుని మెత్తగా నలగనివ్వకూడదు, కచ్చా పచ్చగానే రుబ్బుకోవాలి. శనగపప్పు అయితే నలిగిపోయిందండి. చూడండి ఎంత కచ్చా పచ్చగా రుబ్బుకున్నానో అలాగే రుబ్బుకోవాలి.
రుబ్బుకున్న
శనగపప్పుని ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. మొత్తం శనగపప్పుని బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇందాక ఒలిసిన కందికాయలను అయితే చూపించాను కదా, ఆ కందికాయ గింజలను అయితే ఇప్పుడు మనం రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి. కొంచెం కొంచెం రోట్లో వేసుకుంటూ రుబ్బుకుంటా ఉంటే మొత్తం అన్నీ ఈజీగా నలుగుతాయండి. రోట్లో వేసుకున్న కందికాయల్ని రుబ్బుకోవాలి. మరీ మెత్తగా రుబ్బేయకూడదండి. ఈ కందికాయలు కూడా కచ్చా పచ్చగానే ఉండాలి, తొందరగానే నలిగిపోతాయి. కందికాయలు అయితే కాస్త నలిగినాయి. ఇప్పుడు రెండు ఇంచీలు అల్లం ముక్కనైతే వేసుకుందాము. ఘాటుగా ఉన్న ఐదారు పచ్చిమిరపకాయలని వేసుకుందాం. మీడియం సైజు వెల్లుల్లిపాయని వేసుకుందాం. రుబ్బుకోండి. మనం వేసుకున్న ఐటమ్స్ మొత్తం కచ్చా పచ్చగానే ఉండాలండి, మరీ మెత్తగా నలిగిపోనివ్వకూడదు. కచ్చా పచ్చగా ఉంటేనే వడలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మొత్తం ఐటమ్స్కి సరిపోయేటట్లుగా సాల్ట్ని స్పూన్ వేసుకోవాలి. మొత్తం మనం వేసుకున్న సాల్ట్ మొత్తం కలిసేటట్లుగా రుబ్బుకోవాలి. కందికాయలు ఎట్టి పరిస్థితుల్లో మరీ మెత్తగా నలగనివ్వకూడదు. చూడండి మొత్తం అయితే నలిగిపోయింది, అంతా కచ్చా పచ్చగా ఉంది. అలాగే రుబ్బుకోవాలి. ఇందాక మనం శనగపప్పుని తీసుకున్నాం కదా బౌల్లోకి, అదే బౌల్లోకి ఈ కందికాయల పేస్ట్ని కూడా వేసుకోవాలి. రుబ్బుకున్న శనగపప్పు కందికాయల పేస్ట్లో రెండు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయల ముక్కల్ని వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాం. అర్ధ టీ స్పూన్లు జీలకర్రను వేసుకుందాం. మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న ఒక శనగపప్పు ఒక స్పూన్లు, కందులు ఒక స్పూన్ ఉంచుకున్నాను, వేసుకుందాం. శనగపప్పుని కందికాయల్ని ఒక్కొక్క స్పూన్ ఉంచుకొని ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం బాగా ఏగి కందికాయలు, శనగపప్పు మన పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకుని ఉంచుకున్న మొత్తం మిశ్రమాన్ని ఉండల్లా గట్టిగా చుట్టుకోవాలి. గట్టిగా చుట్టుకున్న తర్వాత వడలా చేసుకోవాలండి. లేదా అంటే ఆయిల్లో వేయగానే విడిపోయే అవకాశం ఉంటుంది. అలాగా మొత్తం వడల్ని ప్రిపేర్ చేసుకోండి. కళాయిలో ఆయిల్ పోసుకున్నాను, హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఒక్కొక్క వడని వేసేసుకోవాలండి. కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేయాలి. ఎక్కువగా వేసేసామంటే కలపడానికి వీలు లేక మొత్తం అంతా ఇడిపోయే అవకాశం ఉంటుంది. మనం వడలు వేసిన వెంటనే కదిపేయకూడదు. కాస్త వేగిన తర్వాత అలా తిరగవేసుకోవాలండి మొత్తం వడల్ని. చూడండి ఏగిపోయినాయి. వడల్ని అయితే తీసుకుందాము. అదే కలర్ రావాలండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల ఎంతో కమ్మగా టేస్ట్గా వడలైతే రెడీ అయిపోయినాయి. ఎంతో హెల్దీని బలాన్ని ఇచ్చే ఈ కందికాయల వడలు పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతాయి. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేశారా అంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.